గీత కార్మిక సహకార సంఘం యొక్క ఎన్నికలు నామినేషన్ ఈరోజు వేయాలనేసి ఆఫీసర్లు నిర్ణయించినారు. ఇరవై ఒకటవ తేదీ మేము నలభై రెండు మందితో కార్మికులు గీత కార్మికులుగా మేము రెడీ చేస్తే అవతల వాళ్ళు కొంచెం అభ్యంతరం చేసి దాంట్లో అది ఉంది ఇది ఉంది కేసులు ఉన్నాయనేసి ఒక ఆరుగురిని పక్కన పెట్టేసినారు. కానీ ఆరుగురిని పక్కన పెట్టినా ముప్పై ఏడు మందితో ఎలక్షన్స్ జరిపిస్తాము. ఇంకేం చెప్పమంటారు?
సార్ సార్ ఇంకోటి మిమ్మల్ని అడుగుతున్నాం సార్, మిమ్మల్ని అడుగుతున్నాము. ఇప్పుడు మామూలుగా వాళ్ళు కేసులో ఉన్నారు సార్, కేసులో ఉన్నారు. ఓన్లీ అది అభియోగము, ఓన్లీ అభియోగము.
అది అభియోగం మాత్రమే, అది కేసు కాదు.
మేము చెప్పేది అది అభియోగం. కానీ వీళ్ళు ఏమంటున్నారు, ఎలిజిబిలిటీ లేదంటున్నారు వాళ్ళని.
ఒక ఆఫీసర్ నుంచి
అది మీరు కొద్దిగా దాన్ని మీరు ఇచ్చేయాలి సార్.
యాక్చువల్గా ఆఫీసర్లు మా కార్య మా గీతా కార్మికులకి నోటీస్ ఇవ్వాలా, ఎలా కేసు అయితేనే వాళ్ళు నోటీస్ ఇవ్వాలా. మాకైతే నోటీస్ ఏమి ఇవ్వలేదు.
టోటల్ సభ్యులు ఎంతమంది ఉన్నారు?
నలభై రెండు మంది సభ్యులు,
నలభై రెండు సభ్యులు. ఎంతమంది మీద అభియోగం?
ఆ ఏడుగురు మీద,
ఏడు మంది పైన అవతల ఒక పార్టీ, మన ఐదు మంది ఇక్కడ ఉన్నారు, ఆరు మంది ఇక్కడ ఉన్నారు.
మొత్తం మీద ఏడుగురు పైన నోటీసు కేసులు ఉన్నాయి అనేసి కేవలం ఒక పేపర్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఇప్పుడిప్పుడే ఉంటూ ఉంటూ
అసలు సభ్యుల్ని రిజెక్ట్ చేయాలన్నప్పుడు కనీసం కొన్ని రోజుల ముందు నోటీసులు ఇవ్వాలి, వీళ్ళు అనర్హులు అని చెప్పేసి ఇవ్వాలి.
లేదంటున్నారు.
మీకే అంటే కొంతమందికి ఎవరికైనా అట్లా ఇచ్చినారు?
ఇవ్వాల, ఎవ్వరికి ఇవ్వలేదు. నేను ప్రెసిడెంట్గా మూడు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను. ఆఫీస్ నుంచి నాకు ఏ ఒక్క నోటీస్ కూడా రాలే.
ఇప్పుడు ఎన్నికల ముందు సభ్యులు నలభై రెండు మంది అని చెప్పేసి వాళ్ళు అంటే షెడ్యూల్ ప్రభుత్వం ప్రకారంగా వచ్చింటుంది కదా, మరి అది ఎంతమంది ఎంతమంది పేర్లు వచ్చినారు?
వచ్చింది, నలభై రెండు మంది పేర్లు వచ్చినాయి.
నలభై రెండు మంది ఉన్నారు.
మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూ ఉంది.
పేపర్ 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 చూడండి మీరు దాంట్లో.
పేపర్ ఉంది ఇక్కడ వచ్చిన తర్వాత.
ముప్పై ఏడు మంది అంటున్నారు కల్లు గీత కార్మికులు.
అవును అవును
గతంలో ఎవరైతే మరణించినారో వాళ్ళ ప్రకారంగా ఇప్పుడు నలభై రెండు మంది కాదు ముప్పై ఏడు మంది అని వాళ్ళ యొక్క డిమాండ్ తెలుపుతున్నారు.
అవును అవును సార్. రెండు వేల ఇరవై రెండులో నేను ప్రెసిడెంట్గా అయితూనే నేను కొంతమందిని ఒక ఐదుగురిని కొత్తగా కార్మికుల్ని ఒక పద్ధతి ప్రకారంగా ఆఫీసర్ల గారి ద్వారానే రూల్స్ ప్రకారంగానే నేను చేర్పించిన, రూల్స్ ప్రకారంగా చేర్పించినాము. ఇప్పుడు వాళ్ళు అది కూడా లేదు, ఉండకూడదు అని అంటున్నారు.
రెండు వేల ఇరవై లాగా చేసి
స్వామి, ఇది కులానికి సంబంధించింది కదా, దీంట్లో రాజకీయ నాయకుల హస్తం ఉందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దీంట్లో
అంటున్నారు సార్, అందరూ అంటున్నారు సార్, తప్పు సార్, అది రాజకీయ అవసరం లేదు సార్ దీంట్లో.
లేదండి, రాజకీయంగా అయితే లేదు, ఇది కులం మాత్రమే సంబంధించింది, కులానికి సంబంధించింది మాత్రమే ఇది.
అంటే బయట ఒకటి వినిపిస్తుంది, అంటే రెండు పార్టీలు ఒకటే అయినాయి, ఒక పార్టీ మాత్రమే దాన్ని అబ్జెక్షన్ చేస్తుందని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు స్వామి.
లేదు సార్, అట్లా ఏమీ లేదు సార్.
ఏం లేదు సార్, రాజకీయం లేదు సార్ దీంట్లో, దీంట్లో రాజకీయం లేదు.
ఈ రోజు మెంబర్లని ఎక్కించిందంటూ ఏమీ లేదు. మూడు సంవత్సరాల కిందటే అది పద్ధతి ప్రకారంగానే ఎక్కించినాం. ప్రతి ఒక్కరు సంతకం పెట్టిన అక్కడ వాళ్ళు కూడా మొన్నటి దాకా మాతోనే ఉన్నారు, వాళ్ళు కూడా సంతకాలు పెట్టినారు. దాంట్లో ప్రతి ఒక్కటి పద్ధతి ప్రకారంగానే జరిగింది. ఈ రోజు అది లేదు ఇది లేదు అంటున్నారు. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైన మేము బాధపడాల్సిన విషయం ఏముందంటే ఆరుగురు మెంబర్స్కి ఒక్క నోటీస్ ఇవ్వకున్నట్లు ఇప్పుడిప్పుడే లేదు అని అంటే మా పరిస్థితి ఏంటి?
లేదు అనేది ఎవరు చెప్తున్నారు సార్?
ఆఫీసర్లు చెప్తున్నారు, అధికారులు చెప్తున్నారు.
సీఏ సార్, అధికారులు సార్, అధికారులు.
మాకు ఒక నోటీస్ ఇస్తే మేము మేము ఎలిజిబుల్ కాదు అనేసి డ్రాప్ అవుతాం.
మేము డ్రాప్ అవుతాం కదా, దాన్ని ఏం చేసుకుని చేసుకుంటాం కదా మేము.
మేము ఎలక్షన్లో పాల్గొనే వాళ్ళము లేదు, అది తర్వాత క్వశ్చన్.
మరి మీ యొక్క డిమాండ్?
ఈ ఆరుగురు ఏడుగురు Join చేసుకోవాలా.
ఏం sir demands? No demands.
మాకు ఒక్క నోటీస్ ఇచ్చింటే నలభై రెండు మందితో జరపాలి. ఈ ఆరుగురిని జాయిన్ చేస్తేనే మేము మాకు అందరికీ బాగుంటుంది.
నోటీస్.
ఒక్క రోజు కూడా మాకు ఒక నోటీస్ రాలే. ఇప్పుడు ఇప్పుడు ఊకే అవతల అంటున్నారు అనేసి అబ్జెక్షన్ చేసి తీసేస్తే మళ్ళీ వాళ్ళు ఏమనుకోవాలా?
మీ పేరు సార్?
నా పేరు చిన్నస్వామి గౌడ్, మాజీ టీసీఎస్ ప్రెసిడెంట్, ఆదోని.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.